Elselah Books పాడ్కాస్ట్కి స్వాగతం. మన జీవితంలో నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా కామన్ కదా. కానీ ముఖ్యంగా విశ్వాసులకు ఇది కొన్నిసార్లు చాలా పెద్ద సవాలుగా మారుతోంది. దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలన్న ఆశ, ఆ తపన మనల్ని ఎంతో ఒత్తిడికి గురిచేస్తుందో ఈ విశ్లేషణలో మనం వివరంగా చూద్దాం.
ఒక్కోసారి ఏదైనా ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాల్సొచ్చినప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుంది? అస్సలు కదలలేని స్థితిలో ఉండిపోతాం కదూ. కెరియర్ మార్చాలా, ఎవర్ని పెళ్లి చేసుకోవాలి, లేకపోతే వేరే సిటీకి వెళ్ళిపోవాలా? ఇలాంటి ప్రశ్నలు మనల్ని అడుగు ముందుకు వెయ్యనివ్వకుండా అక్కడే స్తంభింపజేస్తాయి. మనలో చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది కాదంటారా? అయితే ఈ సమస్యను ఇంకాస్త బాగా అర్థం చేసుకోవాలంటే టెడ్, అన్నెట్ అనే ఇద్దరి కథ చూద్దాం. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు. అంతా బానే ఉంది. కాని దేవుడు దగ్గరనుంచి ఏదో ఒక స్పెషల్ సైన్ రావాలి, అప్పటిదాకా ఆగుదామని వాళ్ల రిలేషన్షిప్ని హోల్డ్లో పెట్టేశారు. చూశారా, వాళ్ల కథ వింటుంటే ఈ వేదాంతపరమైన ప్రశ్న ఎంత పర్సనల్గా, ఎంత రియల్గా మారిపోయిందో కదా.
సరే, అసలు ఏ ఆందోళన అంతా ఎక్కడ మొదలవుతుంది? దీనికి మూలం ఎక్కడ ఉంది? దీన్నే మనం మాట్లాడుకుంటున్న పుస్తకంలో సాంప్రదాయ అభిప్రాయం లేదా ట్రెడిషనల్ వ్యూ అని పిలుస్తున్నారు. బహుశా ఇది చాలామందికి తెలిసిన ఆలోచనే.
ఈ ట్రెడిషనల్ వ్యూ ఏంటంటే, మనం తీసుకునే ప్రతి నిర్ణయానికి దేవుడి దగ్గర ఒక పర్ఫెక్ట్ ప్లాన్, ఒక చుక్క ఉంటుందన్నమాట. శ్రద్ధగా వెతికితే ఆయన దాన్ని మనకు చూపిస్తాడు. ఇది అచ్చం ఒక ట్రెజర్ హంట్ లాంటిది. దేవుడు మన జీవితం కోసం ఒకే ఒక్క పర్ఫెక్ట్ దారిని ఎక్కడో దాచిపెట్టాడు, దాన్ని కనుక్కోవడమే మన పని అని ఈ వ్యూ చెప్తుంది.
అప్పుడేమవుతోంది? మన టార్గెట్ తెలివైన నిర్ణయం తీసుకోవడం కాకుండా ఆ చుక్కని ఎలాగైనా పట్టుకోవడం అయిపోతోంది. ఇదే ఒక రకమైన ప్రెషర్ని, భయాన్ని క్రియేట్ చేస్తోంది. మంచి నిర్ణయం తీసుకోవడం కన్నా అయ్యో ఆ చుక్కని మిస్ అయిపోతానేమో అన్న భయమే మనల్ని తినేస్తోంది.
మరి చుక్క థియరీతో అసలు ప్రాబ్లమేంటి? బైబిల్ నిజంగా ఇలాగే చెప్తోందా? మనం చర్చిస్తున్న పుస్తకం ప్రకారం ఈ పద్ధతి క్లారిటీ ఇవ్వడం కంటే ఎక్కువ కన్ఫ్యూజన్నే క్రియేట్ చేస్తోంది.
ఇక్కడ మనం రెండు రకాల దేవుని చిత్తం గురించి చూస్తున్నాం. ఒకవైపు వ్యక్తిగత చిత్తం ఉంది. ఇది చాలా సీక్రెట్గా, పర్సనల్గా, మన ఫీలింగ్స్ మీద ఆధారపడి ఉంటుంది. మరోవైపు నైతిక చిత్తం ఉంది. ఇది బైబిల్లో అందరికీ చాలా క్లియర్గా రాసిపెట్టి ఉంది. అందరికీ ఒకేలా వర్తిస్తుంది. ప్రాబ్లం ఏంటంటే ఈ ట్రెడిషనల్ వ్యూ మొదటి దానిమీద, అంటే ఆ సీక్రెట్ ప్లాన్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతుంది. అందుకే చాలాసార్లు కన్ఫ్యూజన్ వస్తుంది.
సరే, ఈ చుక్కని వెతికే పద్ధతిని మన రియల్ లైఫ్లో అప్లై చేయడానికి చూస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఉదాహరణకి ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఏం తినాలి? దీనికి కూడా దేవుడి చిత్తం వెతకాలా? లేదా మన ముందు రెండు మంచి ఆప్షన్స్ ఉన్నాయనుకోండి, ఏది కరెక్ట్ చుక్క అని టెన్షన్ పడాలి? ఒక ఫీలింగ్ వచ్చింది మనకి, అది దేవుడి దగ్గర్నుంచి వచ్చిందా లేక మన సొంత ఆలోచన అని ఎలా తెలుస్తుంది? ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎప్పుడు చిక్కుకోలేదా? ఒక్కోసారి చిన్న నిర్ణయం కూడా పెద్ద తలనొప్పిగా మారిపోతుంది కదా.
ఓకే, ఇంత కన్ఫ్యూజన్కి ఏదైనా ఆల్టర్నేటివ్ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఈ పుస్తకం దాన్ని వివేకం యొక్క మార్గం లేదా the way of wisdom అని పిలుస్తోంది. ఇది మనకు స్వేచ్ఛనిచ్చే, పూర్తిగా బైబిల్ మీద ఆధారపడిన ఒక కొత్త పద్ధతి. ఈ కొత్త దారిని అర్థం చేసుకోవడానికి ఈ కోట్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఆలోచించండి, ఒక మ్యాప్ మనకు పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి వెళ్ళడానికి ఒకే ఒక దారిని చూపిస్తుంది. కానీ ఒక కంపాస్ అంటే దిక్సూచి అలా కాదు. అది మనకు సరైన డైరెక్షన్ చూపిస్తుంది. ఆ డైరెక్షన్లో మనం మన సొంత దారిని వివేకంతో ఎంచుకునే స్వేచ్ఛనిస్తుంది. ఎంత బావుంది కదా ఈ ఆలోచన!
ఈ వే ఆఫ్ విజ్డమ్లో నాలుగు ముఖ్యమైన సూత్రాలున్నాయి. 1. దేవుడు ఆజ్ఞాపించిన చోట మనం సింపుల్గా దానికి లోబడాలి. 2. దేవుడి ఆజ్ఞ లేని విషయాల్లో ఎంచుకోవడానికి మనకు ఫ్రీడమ్ ఇచ్చాడు, కానీ దానితోపాటు రెస్పాన్సిబిలిటీ కూడా ఇచ్చాడు. 3. ఆజ్ఞ లేని చోట తెలివిగా ఎంచుకోవడానికి దేవుడు మనకు వివేకాన్నిస్తాడు. ఇక నాలుగవది చాలా ముఖ్యమైనది. మనం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత సర్వాధికారి అయిన దేవుడు దాన్ని మన మేలుకోసమే వాడుకుంటాడని నమ్మాలి. ఈ నాలుగు ప్రిన్సిపల్స్ మనల్ని భయం నుంచి బయటకు తీసుకొచ్చి కాన్ఫిడెంట్గా, విశ్వాసంతో నిర్ణయాలు తీసుకునేలా చేస్తాయి. ఇందాక చెప్పినట్టు రెండో సూత్రం చాలా ఇంపార్టెంట్. దేవుని నైతిక చట్టం అనే సర్కిల్ లోపల మనకు నచ్చింది ఎంచుకునే స్వేచ్ఛ ఉంది. అయితే ఆ స్వేచ్ఛ అంటే పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవడం కాదు. బాధ్యతగా, తెలివిగా మన దారిని మనమే ఎంచుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ కొత్త ఆలోచనా విధానం అంటే ఈ వే ఆఫ్ విజ్డమ్ మనల్ని భయం నుంచి విశ్వాసానికి ఎలా తీసుకెళ్తుందో ఒకసారి చూద్దాం.
ఈ కంపారిజన్ చూడండి. ఒకవైపు చుక్కని వెతకడం, దీనివల్ల అయ్యో మిస్ అయిపోతానేమో అన్న భయం, టెన్షన్, ఏమీ చేయలేని పరిస్థితి, సీక్రెట్ సైన్స్ కోసం వెతకడం. ఇక మరోవైపు దిక్సూచిని వాడటం. ఇక్కడ తెలివిగా ఎంచుకునే ఫ్రీడముంది, కాన్ఫిడెన్స్ ఉంది, బైబిల్ వివేకాన్ని అప్లై చేయడముంది. మన నిర్ణయాలకు మనమే బాధ్యత తీసుకుంటాం. ఈ వే ఆఫ్ విజ్డమ్ మనల్ని లెఫ్ట్ నుంచి రైట్కి ఎలా మారుస్తుందో చాలా క్లియర్గా ఉంది కదా.
సో మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, మన ఫోకస్ మొత్తం మారిపోతుంది. సరైన నిర్ణయాన్ని వెతకడం కాదు మన లక్ష్యం. తెలివైన నిర్ణయం తీసుకుని ఆ తర్వాత దేవుడి మీద నమ్మకం ఉంచడం. ఒక సీక్రెట్ దారిని వెతకడం మానేసి మనకు అందుబాటులో ఉన్న వివేకాన్ని వాడుతూ దేవుణ్ణి నమ్మడం. ఇది నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనమీద ఉండే భారాన్ని చాలా వరకు తగ్గించేస్తుంది.
చివరగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. మన జీవితంలో ఎక్కడో దాచిపెట్టిన మ్యాప్ను వెతకడం మానేసి మన చేతిలో ఉన్న నమ్మకమైన దిక్సూచిని వాడటం మొదలు పెడితే మన నిర్ణయాలు, మన జీవితం ఎంతగా మారిపోతాయో ఒక్కసారి ఆలోచించండి. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.